ఫ్రెండ్స్, హత్య చేసిన MLA నరికి శరీర భాగాలు వేరు చేసి, ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో సోమవారం తెల్లవారుజామున దారుణ హత్య జరిగింది. వెంకట మహేశ్వర్ రెడ్డి అనే వ్యక్తిని అత్యంత కిరాతకంగా గుర్తు తెలియని వ్యక్తులు హతమార్చారు. నేరస్థలిలో రక్తపు మరకలు, చిన్న చిన్న మాంసం ముక్కలు మినహా మృతదేహం కనిపించలేదు. హత్యకు ఉపయోగించిన మరణాయుధాలు మాయమయ్యాయి. హత్య ఆరోపణలు ఎదుర్కొంటున్న భూమిరెడ్డి రామచంద్రరెడ్డి పరారీలో ఉన్నాడు. అయితే మృతుడి తల్లి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తు ప్రారంభించారు. ప్రాథమికంగా సాక్ష్యాధారాలు లభించకపోవడంతో ఈ హత్య ఓ మిస్టరీగా మారింది. అయితే ఈ హత్య వెనుక ఓ MLA హస్తం ఉందన్న వార్తలు వస్తున్నాయి. అయితే ప్రొద్దుటూరు పట్టణంలోని వైఎంఆర్ కాలనీలో ఓ మాజీ MLA ఇంటి ఎదురుగా నివాసం ఉంటున్న వెంకట మహేశ్వర్ రెడ్డి ఎర్రగుంట్ల సమీపంలోని భారతీ సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నట్టు సమాచారం. ఇతనిని హత్య చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి భూమిరెడ్డి రామచంద్రరెడ్డి అని ప్రాథమికంగా పోలీసులు నిర్ధారించారు. కాగా ఇక్కడ విశేషం ఏమిటంటే ఘటనా స్థలంలో మృతదేహం కనిపించలేదు. ఇల్లంతా రక్త మరకలు, చిన్న చిన్న శరీర భాగాలు ఉన్నాయని, నిందితుడే మృతదేహాన్ని ముక్కలు చేసి తీసుకుని వెళ్ళి ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు. కాగా మృతుని తల్లి ద్వారసాల సుబ్బరమ్మ తన కుమారుని చంపింది రామచంద్రారెడ్డి అంటూ ఆరోపిస్తుంది.